రాశాను, ఇందులో కూడా కొన్ని రాశాను.
అలాగే సార్.
మిగతా అన్ని వాటికి మీరు తయారు చేయండి.
అలాగే సార్.
ఈ ఇండికేటర్కి, for example, electricity generation without in house captive generation, who is the responsible officer? SE Transco.
Okay sir.
Okay, next నిన్న కొన్ని మాట్లాడుకున్నాం. Productivity of maize, responsible officer is mandal agriculture officer. అట్లా అది పెట్టేస్తే మళ్ళా దాన్ని సార్ట్ చేయండి, రైట్? మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ చేసేది ఏంటి అనేది అది ఒక సపరేట్ షీట్స్ చేయండి. సిపిడిసిఎల్ అట్లా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి సపరేట్ షీట్ చేయండి, మండల్ ఆఫీసర్కి సపరేట్ షీట్. సో 2 షీట్స్ వస్తాయి.
Okay sir.
ఈరోజు ఎండ్ ఆఫ్ the day తయారు చేసి ఇవ్వండి.
అలాగే sir.
KPI wise next public health engineering department 3 + 3 6 mandal level commissioner sir.
Yes sir. అవును సార్.
సో మున్సిపల్ కమిషనర్స్ చేయాలి. Next proportion of sewage recycled reused versus sewage regenerated, ఇది మున్సిపల్ కమిషనర్స్ చేయాలి. దీనికి డిపార్ట్మెంటు 9 ఉన్నాయి.
సార్, జీరోస్ ఉన్నాయంటే అవి అప్లోడ్ చేసినవి సార్. జీరోస్ ఉన్నవి అంటే అవి అప్లోడ్ చేసినట్టు సార్. ఖాళీ ఉంది అంటే చేయనట్టు సార్.
0 అని అప్లోడ్ చేశారు.
అంతే.
Okay, so rural water supply department ఒకటి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉంది, అది SCRWS అంటే 4 మున్సిపాలిటీలకి.
Yes sir, yes sir.
చెప్పండి, ఇది ఎందుకు ఇది అవ్వలేదు సిలో?
ఇప్పుడు ఈ ఇండికేటర్స్ ఏవైతే ఉన్నాయో సార్, ఇందులో మనకి 5 ఇండికేటర్స్ ఉన్నాయి సార్ మనకి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ కి.
Number of ULBs with 135 LPCD drinking water supply.
Sir, 135 LPCD water per capita distribute చేయాలి అంటే మనకి infrastructure, additional water treatment plants, ELSRs construct చేసుకోవాలి సార్. దానికి సంబంధించి అమృత్ 2.0లో ప్రపోజల్స్ పంపించున్నారు సార్. లేటెస్ట్ గా అమృత్ 2.0లో మనకి స్కీమ్స్ శాంక్షన్ అయినాయి సార్. టెండర్స్ కూడా కాల్ ఫర్ చేస్తున్నారు సార్. అవి ఈ month 23rd last date for receipt of tenders sir. అది టెండర్స్ కంప్లీట్ అయిపోయి ఎవాల్యుయేషన్ అయిపోయి వర్క్ ఆర్డర్ కాబట్టి ఒక it will take 1 year time sir అది 135 LPCD reach అవ్వాలంటే.
Okay, Amrut 2 అండి. Next percentage of urban households with 135 LPCD piped water supply.
Yes sir.
So at least 3% ఈ సంవత్సరంలో అవ్వాలా, ఇది కూడా అదే.
Yes sir. ఇదే
Next waste generated at least target 11% చేయమన్నారు. ఏం
ఏంటంటే సార్, మనకి రీసెంట్ గా బాపట్ల మున్సిపాలిటీలో, చీరాల మున్సిపాలిటీలో స్వచ్ఛంద కార్పొరేషన్ కింద ఎస్టీపీ శాంక్షన్ అయ్యింది సార్. సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ బాపట్లలో 3 MLD sewerage treatment plant sir. అది ఆల్రెడీ మనం వర్క్ అండర్ ప్రోగ్రెస్ సార్. అది ఇది ఒక అండర్ 6 మంత్స్ టైం పడుతుంది సార్ వర్క్ కంప్లీట్ అవ్వడానికి. కంప్లీట్ అయిపోతే మనం ఈ సల్లేజ్ వాటర్ ఏదైతే మనకి స్టామ్ వాటర్ డ్రైన్స్ ఉన్నాయో దాంట్లో వచ్చే సల్లేజ్ వాటర్ ని డైవర్ట్ చేసేసుకుని ట్రీట్మెంట్ చేస్తాం సార్. అది అట్లా 3.
అట్లా సి కేటగిరీ. ఇంకా మిగతా అన్నీ కూడా you have done <clears throat> well almost. For example connectivity of rural habitation panchayat roads 98.51 kilometers అయితే మీరు 98.51 చేశారు. ఓకే, సో మీన్ ఇప్పుడు I want all of you, నిన్న మనము ఆల్రెడీ దీని గురించి విస్తృతంగా మనం ఏమి సర్క్యులర్ అది పుటప్ చేసేయండి.
చేస్తాం సార్ ఈ photo.
Yeah, so all district officers, KPIs you are personally responsible. నెలకి కనీసం ఒక్కసారైనా మీ డిపార్ట్మెంట్ కేపీఐస్ మీరు మానిటర్ చేయాలి. పాయింట్ నెంబర్ 3, ఇది మీ లెవెల్లో మీరు స్వయంగా అప్లోడ్ చేస్తారు. మండల్ స్థాయిలో వాళ్ళు అప్లోడ్ చేసినట్టు చూడండి. పాయింట్ నెంబర్ 4, ఏమైనా డౌట్స్ ఉంటే సిపిఓ గారితో డిస్కస్ చేసుకొని సార్ట్అవుట్ చేసుకోండి. పాయింట్ నెంబర్ 5 అనేది ఈ అర్థం చేసుకొని అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంది. What is the meaning of this parameter కరెక్ట్గా అర్థం చేసుకొని మీరు అప్లోడ్ చేయాలి.